అంటున్నారు, సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్తీగానికి. అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఇవాళ? కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు. పక్క నష్టమైంది, ఈ పంత మరజంతారు. వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు. కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది? రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి? పోలీసులు ఎందుకు పట్టించుకుంటలేరు? రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు. దాని గురించి మాట్లాడకుండా 5 లక్షలు డిమాండ్ చేసిండట, కోటి రూపాయల దందా నష్టం చేసిండట, అందుకే కాల్పులు జరిపిండట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు వీళ్ళు ఇవాళ. ఛీ, మీ బతుకెందుకే ప్రభుత్వం? మీదికి వచ్చి బొట్లు పెట్టి పూజ చేసుకున్నాడు. కేసీఆర్ కట్ట చేసిండు, రేవంత్ రెడ్డి గట్ల చేస్తున్నాడు. కేసీఆర్ గిదే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు. గోవధను నిషేధ అమలు చేయమంటే చేయలే, గోవులను వధిస్తే కూడా బజరంగ్ దళ కార్యకర్తలు దాడి చేస్తాడు, కేసీఆర్ పట్టించుకోలే.